కాపులకి ఏంటంటే పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడేమో, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, నెక్స్ట్ సీఎం అవుతాడని ఒక ఆశ ఉంది. ఆ ఆశ ఇప్పుడు పవన్ కళ్యాణే పోగొడుతున్నాడు. అందువల్ల కాపుల్లో ఒక రకమైన అసంతృప్తి ఏర్పడింది. రెండోది ఏమంటే ఈ మధ్యకాలంలో జనసేన మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు మచిలీపట్నంలో కావచ్చు, ఇటు కాళహస్తిలో వినూత విషయం కావచ్చు, అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు జరుగుతుంటే కూడా పవన్ కళ్యాణ్ తన వాళ్ళనే శిక్షిస్తున్నాడు అన్న అసంతృప్తి చాలా చోట్ల ఉంది. అంటే తెలుగుదేశంకి జనసేన గొడవలు వచ్చినప్పుడు జనసేన వాళ్ళ మీదే పవన్ కళ్యాణ్ చర్య తీసుకుంటున్నాడు. లేటెస్ట్గా చెప్పాలంటే వినూత కోట విషయంలో పవన్ కళ్యాణ్ తొందరపడి ఆయన సస్పెండ్ చేశాడని, వినూతను పిలిపించి మాట్లాడి వాళ్ళ వెర్షన్ వినలేదని అని ఒక అసంతృప్తి ఉంది. రెండోది, వినూత కోట విషయంలో బొజ్జల సుధీర్ రెడ్డిని విమర్శించాడని చెప్పి వెంకటగిరి జిల్లా అధ్యక్షుడు, జనసేన అధ్యక్షుడు వెంకటేష్ని తెలుగుదేశం వాళ్ళు కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు అతన్ని. దాని పట్ల కూడా పవన్ కళ్యాణ్ స్పందించట్లేదు. అంటే తన జనసేన జిల్లా నాయకుడిని కేసు ఒక పోస్ట్ పెట్టాడని అరెస్ట్ చేస్తుంటే, ఒక వైసీపీ వాళ్ళని ఎలాగైతే అరెస్టులు చేస్తున్నారో అలాగే చేస్తుంటే పవన్ కళ్యాణ్ స్పందించట్లేదు అనేది ఒక అసంతృప్తి ఉంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చి కందుకూరు దగ్గర, అంటే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గుండ్లూరు మండలంలో దారకానిపాడు అనే విలేజ్లో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. అదేంటంటే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అని ఒక కాపు యువకుడు, 25 ఏళ్ళు, అతని మీద కారు పోనిచ్చి దాని ఏమంటారు ఫార్చునర్ని తీసి కాకర్ల హరిచంద్ర ప్రసాద్ అనే ఒక కమ్మ వ్యక్తి చేసి అతన్ని చంపేశాడు. వాళ్ళిద్దరు బ్రదర్స్ పవన్, భార్గవ్ కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి ఆ సంఘటనలో. ముగ్గురిని చంపేయాలని ట్రై చేస్తే ఒక అతను చనిపోయాడు, మిగతా ఇద్దరికి కాళ్ళు చేతులు అంటే పర్మనెంట్గా అంగవైకల్యం అనేది సంభవించింది. దీని మీద కాపుల్లో కూడా వ్యతిరేకత వచ్చింది. అంటే దీన్ని పవన్ కళ్యాణ్ ఖండించడం కానీ, పవన్ కళ్యాణ్ దాని మీద మాట్లాడడం కానీ లేదు, మౌనంగా ఉన్నాడు అన్న ఇది వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకొని సైలెంట్గా ఉన్నాడని వైసీపీ ప్రమోట్ చేస్తుంది. సో వైసీపీ దాన్ని ఈ జనసేనలు కూడా నమ్మే పరిస్థితి ఉందా అన్న డౌట్లు వస్తున్నాయి. ఇక వైసీపీ రోల్, వైసీపీ ఎప్పుడైనా వైసీపీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు వైసీపీ చేసేది కరెక్టే. ఎందుకంటే వీళ్ళు కూటమి ఉంటేనే చంద్రబాబు గెలుస్తాడని చంద్రబాబు భావిస్తున్నప్పుడు కూటమి లేకుండా చూడడం అనేది YCP strategy.
Okay.
Chandrababu strategy correct అయినప్పుడు వైసీపీ స్ట్రాటజీని మాత్రం ఎందుకు మనం గుంటకాడ నక్కో ఇంకోటో ఎందుకు చెప్పాలి రాధాకృష్ణ? చంద్రబాబును కూడా అట్లా అనొచ్చు కదా. అట్లాంటప్పుడు చంద్రబాబు పిరుకోవాడు, చంద్రబాబు ఒంటరిగా పోటీ చేయలేడు అనొచ్చు కదా. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా ఎలక్షన్లలో ఏ స్ట్రాటజీ అయినా వర్కౌట్ అవుతుందా లేదా అనేది తప్ప అది మంచా చెడ్డ న్యాయమా అన్యాయం అనేది ఇక్కడ ఏమీ లేదు. మనం చేస్తే న్యాయము, అవతలోడు చేస్తే అన్యాయం అనేది తప్ప ఇంకేమీ లేదు క్రైటీరియా. నేను అదేంటి వ్యూహం సినిమా అప్పుడు కూడా ఇదే విశ్లేషణ చేశాను. వ్యూహంలో కూడా రామ్ గోపాల్ వర్మ జగన్ చేసేదంతా కూడా బ్రహ్మాండమైన వ్యూహం అని ఆలోచన అని చెప్తాడు, చంద్రబాబు చేసేదంతా కుట్ర అంటాడు. అంటే నువ్వు మీ వాడు చేస్తే వ్యూహం, ప్రత్యర్థి చేస్తే కుట్ర, ఇద్దరిది కుట్ర ఇద్దరిది వ్యూహం, ఎట్లన్నా చెప్పచ్చు.
అవును.
కాబట్టి ఇక్కడ జగన్ ప్లాన్ ఏంటి? పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని విడదీయాలని జగన్ ప్లాన్. తప్పేముంది? జగన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది అతనికి అవసరం, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు కలుపుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు 10 ఏళ్ళు 15 ఏళ్ళు అంటున్నాడు? పవన్ కళ్యాణ్కి ఎందుకు ధైర్యం లేదు? అతను నిజానికి చెప్పాలంటే ప్రజల వైపున ఉండాలనుకుంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం చేసినా వ్యతిరేకించాలి. అవేమన్నా చేస్తున్నాడా? అతనికి కూడా అధికారం కావాలి. అతను క్లియర్గా ఉన్నాడు, నా స్థాయి ఇంతే, నా స్థాయి డిప్యూటీ సీఎం, నేను సీఎం కాలేను. సీఎం కాలేనప్పుడు సీఎం కావడానికి ట్రై చేసి భంగపడి ఎమ్మెల్యే కూడా కాలేకుండా ఎందుకు ఇబ్బందులు పడ్డాం? హాయిగా ఉంది, మనకు అన్నీ వస్తున్నాయి, ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి, మంత్రి పదవులు ఉన్నాయి, డిప్యూటీ సీఎం ఉంది, కేంద్రంలో కూడా మంచి పరపతి ఉంది. ఇదే పొజిషన్ని 15 ఏళ్ళు కంటిన్యూ చేసి ఎంజాయ్ చేద్దామన్న పద్ధతిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అతని పాయింట్ ఆఫ్ వ్యూ అతను కరెక్టే, ఎందుకంటే అతని శక్తి అంతే. తన శక్తిని తను గుర్తించి, తన పరిమితులను గుర్తించి తను దాంట్లో ఫిక్స్ అయ్యాడు. అతనికి ఆ క్లారిటీ ఉంది పవన్ కళ్యాణ్కి, తప్పు లేదు. ఇక్కడ ఇదేంటంటే మనం అర్థం చేసుకోండి, ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు వ్యూహాలు వేస్తారు. దాన్ని మనం వాడిది మాత్రం తప్పు, వాడిది అవినీతి, వాడిది కుట్ర, వాడిది గుంటక నక్క, ఇవి చెప్పడం అంటేనే అర్థం నీది నువ్వు సపోర్ట్ చేసుకుని ఎదుటోడిని వ్యతిరేకిస్తున్నావని. ఇది ప్రజలకు కూడా నాలెడ్జ్ వచ్చింది, ఇవాళ అందరికీ తెలుసు చంద్రబాబు భయం ఉంది, ఆయన గెలవలేడు ఒంటరిగా అని తెలుసు. అది తప్పు కూడా ఏం కాదు, ఆయన బలాన్ని ఆయన క్లియర్గా గుర్తించాడు, తప్పేముంది ఆడ? జగన్కి అది తెలుసు, జగన్ కూడా వీళ్ళు కలిసి ఉంటే మనం ఓడిపోతామన్న భయం జగన్లో ఉంది, అందుకని విడదీయడానికి ట్రై చేస్తారు. ఇక్కడ ఎవడి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి వాడు రైట్. దీంట్లో విలువలు మాట్లాడడం అనేది కామెడీగా ఉంటుంది.